Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఇది చూస్తున్నాం కదా, ఈ ఫోటోలో ఉన్న అతను అయితే మనకు తెలియందే, ఎవరికి తెలియకుండా ఉండదు. టమాటా పండించే ప్రతి ఒక్క రైతుకైతే తెలిసే ఉంటాడు. ఎందుకంటే ప్లాంట్ అనాలిసిస్, రేట్లు ఎప్పుడు పెరుగుతాయి, ఎప్పుడు తగ్గుతాయి అని చెబుతూ ఉంటాం. మనం కూడా చెబుతాం. ఇంకా మనతో పాటు మన అరుణా రెడ్డి తమ్ముడు కూడా అంతా ప్లాంట్ ఇన్ఫర్మేషను, అలాగే రేట్లు ఎప్పుడు పెరుగుతాయి, ఎప్పుడు తగ్గుతాయని చెబుతూ ఉంటారు కదా. ఇతనికైతే కొంచెం ఆరోగ్యం బాగలేదండి, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. నిన్న నైట్ అయితే అడ్మిట్ అయ్యారంట. మనకైతే ఇప్పుడు ఉదయం తెలిసింది. ఇప్పుడు ఉదయం చూసిన వెంటనే చాలా బాధ వేసింది. వాళ్ళ అమ్మగారు ఆనందాన్నతో మాట్లాడింది అయితే మొత్తం విన్నాము. ఎవరైనా రైతులు సహాయం చేయాలనుకుంటే మన డిస్ప్లే పైన ఫోన్పే నెంబర్ ఇచ్చాం కదా, ఆ నెంబర్కి అయితే ఫోన్పే చేయండి. ఒకసారి చెక్ చేసుకొని పేరు ఫోన్పే చేయండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే హాస్పిటల్లో ఉన్నారు. ప్రజెంట్ ఆరోగ్యం పర్వాలేదని ఒక 3 రోజుల్లో డిశ్చార్జ్ అయ్యే అవకాశం ఉందని చెప్పారు డాక్టర్లు.